స్వాతి వీక్లీ బుక్లోని కథ పేరు సిగ్గూ పూబంతి. ఇక కథలోకి వెళ్తే, సీత వాకిట్లో కూర్చుని మల్లెపూలు మాల కడుతోంది. కొంచెం దూరంలో వాలు కుర్చీలో కూర్చుని ఉదయం చదవగా మిగిలిన పేపర్ని చదివేస్తూ మధ్య మధ్యలో ఆమెను చూస్తున్నాడు అతను. పేపర్ అటు ఇటు తిప్పుతున్నట్లు నటిస్తూ చూస్తున్న భర్తని గమనించినా గమనించనట్లుగా మల్లెల్ని మాల కడుతోంది సీత. వారం పది రోజులుగా ఇద్దరి మధ్య మౌనం ఇష్టసఖిలా మాగి మారింది. పది రోజుల క్రితం సుదర్శనం ఫ్రెండ్ రాఘవ్ వచ్చి అడిగాడు, సుదర్శనం, నేను సుశీల తీర్థయాత్రలకు బయలుదేరుతున్నాము, నువ్వు చెల్లాయి రాకూడదు అని. సుదర్శనం సీత వైపు చూశాడు. ఆమె వెళ్దామన్నట్లు అంగీకారంగా తలూపింది. అప్పుడే తీర్థయాత్రలేంటిరా, మాకింకా ఆ వయస్సు వచ్చిందని అనుకోవడం లేదు నేను, వైరాగ్యం వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే అంటూ సీత వైపు చూస్తూ అదోలా నవ్వాడు సుదర్శనం. ఇంకా వయస్సు అయిపోయిన చిన్న కుర్రాళ్ళమా ఏమిట్రా, పిల్లల పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు హాయిగా కాపురాలు చేసుకుంటున్నారు, మనవళ్ళని ఎత్తుకుని తాత అనిపించుకున్నాము, ఇంకా వయస్సులోనే ఉన్నామనుకుంటున్నావా అంటూ నవ్వాడు అతను. వయస్సు అయిపోవచ్చు, మనస్సు ఇంకా కుర్రవేషాలు వేస్తూనే ఉందిరా అంటున్న భర్తని మింగేసేలా చూసి లోనికి తప్పుకుంది సీత. వయస్సు వయస్సు అంటారు కానీ మనస్సుతో శృంగారం పట్ల ఎక్కువ ఉందని అర్థం చేసుకోరు. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, అదే తప్ప నా బాధను అర్థం చేసుకోవు అంటూ అనుకుంటాడు అతను. తిక్క మనిషి, తనలో తనే గొనుక్కుంది లోపల. ఈయన పిచ్చేంటో అర్థం కాదు. కూతురికి పెళ్ళయింది, ఓ కూతురు కూడా పుట్టింది. కొడుక్కి పెళ్ళయింది, వాడికో కొడుకు కూతురు ఉన్నారు. నాలుగేళ్ల మనవడు నానమ్మ తాతయ్య అంటూ తమ దగ్గరే పడుకుంటారు. చంటి బిడ్డతో కోడలు అవస్థ పడుతోందని తన దగ్గర అలవాటు చేసుకుంది. వాళ్ళకే నా ప్రైవసీ, మనకొద్దా అంటాడు భర్త. ఉన్నది ఒకటే బెడ్రూము, హాల్లో ఓ పక్కగా తన బెడ్ ఉంటుంది. కిచెన్ కోసం ఓ చిన్న గది. మధ్యతరగతి కుటుంబాల్లో కాళ్ళు చాపుకుని పడుకునే వీలుంటుందా? అర్ధరాత్రి ఆయన గారి లీలలకి తనకు సిగ్గేస్తుంది. బాత్రూమ్ బయటుంది. కొడుకైనా కోడలైనా అవసరానికి బయటకు వస్తే ఎంత సిగ్గుచేటు. అలా అన్నదని డాబా పైన పరుపు తెరిచి పరుపు పరిచి వెన్నెల రేయి ఎంతో చలిచలి వెచ్చనిదానా రావే నా చెలి అంటూ పాటలతో సైగలు. చచ్చేంత సిగ్గేస్తోంది. అదేం లేదు ఈయనకి, వాళ్ళే అర్థం చేసుకుంటారులే అని కొట్టిపారేశాడు. కోడలు పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. కొడుకు క్యాంప్ అంటూ బెంగళూరు వెళ్ళగానే సుదర్శనం మల్లెపూలతో పక్కన నింపేసి నాలుగు మూరలు దండ బంతిలా తయారు చేసి హల్వా తెచ్చి ఈల వేస్తుంటే ఆయన గారి హడావిడికి ఒళ్ళు మండిపోయింది సీతకి. చన్నా చాన్నాళ్ళయింది పూబంతి ఆట ఆడి, ఆడుకుందామా అన్నాడు ఆమెకి అభిముఖంగా నిలబడి. అదొక్కటే తక్కువ, కోడలు అలా ఎందుకు వెళ్ళిందో అని నాలో నేను సిగ్గుతో చచ్చిపోతుంటే మీకు పూలబంతులాట కావాలా అంది విసుగ్గా సీత.
సీత, నువ్వు సిగ్గుగా మన ఫస్ట్ నైట్ రోజు నా వైపుకు చూడలేక చూస్తూ విసిరావే సిగ్గుతో పూబంతి, అలా మళ్ళీ ఆడుకుందాం. ఇంతవరకు మనకు ఏకాంతమే లేదు, రారా అంటూ మంచంపై కూర్చున్నాడు. పాలు కాచి తీసుకురావద్దా అని అడిగిందామె. నేను మర్చిపోయాను సుమా, పాలు కావద్దు అన్నాడు అతను. ఇంకా బుగ్గ చుక్క కళ్యాణం బొట్టు పెట్టుకుంటే బాగుంటుందేమో కదా అంది సీత. నువ్వు సూపర్ సీత, నా మనసులో కోరిక నిన్న అలక అర్థం చేసుకున్నావు అంటున్న అతన్ని ఒక్క కసురు కసిరింది. ముందు పక్క మించి లేవండి అని. అతను కంగారుగా లేచి కూర్చున్నాడు. బెడ్ మీద ఉన్న మల్లెపువ్వులతో పాటు దుప్పటిని చుట్టబెట్టి పెరట్లోకి తీసుకెళ్లి ఓ మూల దులిపేసింది. అతను వారిస్తుంటే కోపంగా చూసింది. ఈ వయసులో పాలు, మల్లెపూలు, పూబంతులు, చిచి చెప్పుకుంటే సిగ్గుచేటు. కోడలు పుట్టింటికి ఎందుకు వెళ్ళిందో మీకు అర్థమయ్యిందా అని అడిగింది. నాకేం తెలుస్తుంది అంటున్న అతన్ని ఏమనాలో అర్థం కాలేదు సీతకి. మీకేం తెలీదు, అర్థం కాదు, అర్థం చేసుకోరు, మన వ్యవహారం చూడలేక తప్పుకుంటున్నారు అని చెప్పింది. పోనీలే, వాళ్లే అర్థం చేసుకున్నారు, సంతోషించు అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు అతను. సీత అతని చేతులను విసిరికొట్టింది. ఏం చెప్పినా ఎంత విసుక్కున్నా ఇతను అర్థం చేసుకోడేం అనుకుంది. ఇదో జబ్బులా మిమ్మల్ని పీడిస్తోంది అనిపిస్తోంది. నాకు తెలిసి ఈ వయసులో ఇలా ఎవ్వరూ ఉండరు, ఎందుకైనా మంచిది సైకియాట్రిస్ట్కి చూపిద్దాం అనని అంటే ఆమెని అతను దూరం జరిపాడు. అంటే నాకు పిచ్చేని డిసైడ్ అయ్యావా అని అడిగాడు. సీత ఎందుకు అర్థం చేసుకోలేదు తన మనస్సుని? ఎప్పుడు వయస్సు వయస్సు అంటూ గుర్తు చేస్తుంది. భర్తని రెండు రోజులు సుఖపెట్టలేదు అనుకుంటూ మౌనంగా మిగిలిపోయాడు అతను. ఉదాసీనంగా ఉంటున్న భర్తని ఆమె పట్టించుకోలేదు. కొడుకు కోడలు వచ్చారు. కోడలు పిల్లాడు నిద్రపోయాక తీసుకువెళ్ళి తన పక్కలో పడుకోబెట్టుకుంటోంది. వాడినెందుకు తీసుకెళ్తున్నావు అని అడగలేకపోతోంది సీత. ఇవన్నీ పట్టనట్టు ఉంటున్నాడు సుదర్శనం. వారం గడిచింది. ఇద్దరి మధ్య దూరం అలాగే ఉంది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటున్నారు. సుహాసిని భర్త నందకిషోర్తో విషయం చెప్పినట్టుంది. అతను తల్లిని అడిగాడు. ఏం జరిగిందమ్మా? నాన్న ఎప్పుడూ అలా మూడీగా ఉండడం చూడలేదు. మేం లేనప్పుడు ఏమైనా గొడవ జరిగిందా అని అడిగాడు. సీతకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చాలేరా, ఈ వయసులో తీరిగ్గా గొడవ పడేంత ఓపిక మాకెక్కడిది? ఆయన నా మీద అలగడం మామూలే, నాలుగు రోజులు పోతే మామూలు అయిపోతారు అంది సీత. పది రోజులు గడిచినా భర్తలో రాని మార్పు ఆమెకు దిగులు కలిగిస్తోంది. భర్తతో మాట్లాడించడానికి చాలా సాహసం చేసింది. సిగ్గు విడిచి డాబా పైకి ఆహ్వానించింది. అతను పట్టించుకోనట్టు దూరంగా ఉంటున్నాడు. నేను సుమిత్ర దగ్గరకు వెళ్ళి నాలుగు రోజులుండొస్తానమ్మా అని కోడలికి చెప్పింది సీత. సుహాసిని ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ మామయ్య అత్తయ్యలు కలిసి వెళ్తారు తప్ప ఒక్కరూ వెళ్ళింది లేదు. అలాంటిది సడన్గా అత్తయ్య ఒంటరిగా ఎందుకు వెళ్తున్నట్టు? అది నాలుగు రోజులు మామయ్యను వదిలి వెళ్ళి వస్తానండం సుహాసినికి ఆశ్చర్యంగా ఉంది. వెంటనే భర్తకు ఫోన్ చేసి చెప్పింది అత్తగారి నిర్ణయం.
అదేంటి హాసిని, ఎప్పుడూ అమ్మ అలా వెళ్ళలేదు కదా? నందకిషోర్ అడిగాడు. అదే కదా, చిలికి చిలికి గాలవా గాలివాన అయినట్టు అత్తయ్య మావయ్య మధ్య ఏదో పెద్ద గొడవే అయినట్టుంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమోనని చిన్నాని కూడా మన దగ్గరే పడుకోబెట్టుకుంటున్నాం. కారణం అది కాదేమో. విషయం సుమిత్రకి చెప్పడం మంచిదేమో, ఆలోచించండి అంది సుహాసిని. సరే అంటూ ఫోన్ ఆఫ్ చేసి ఆలోచనలో పడ్డాడు. తర్వాత తండ్రికి ఫోన్ చేసి అడిగాడు, అమ్మ ప్రయాణం విషయం తెలుసా అని. తనకేం తెలియదు అన్నట్టు మాట్లాడాడు సుదర్శనం. చెల్లికి ఫోన్ చేశాడు, అమ్మ వస్తుంది అని. మర్నాడు తల్లిని బస్ ఎక్కించి వచ్చాడు. సుదర్శనం ఏం పట్టనట్టు ఉండిపోయాడు. విడిచిపోవడానికి సిద్ధపడ్డట్టు దూరంగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నందుకు అర్థం కావడం లేదు. ఒకరికొకరు జాగ్రత్తలు చెప్పుకోలేదు. అపరిచితుల్లా ఉండిపోయారు. ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ల మధ్య ఏం జరిగింది? చాలాసార్లు భార్యను గుచ్చిగుచ్చి అడిగాడు నందకిషోర్. సుహాసిని తనకేం తెలియదంది. తల్లిని చూడగానే ఎదురొచ్చి కౌగిలించుకుంది సుమిత్ర. మనవరాల్ని ముద్దు పెట్టుకుని, అల్లుడు ఇంకా ఇంటికి రాలేదా అమ్మా అని అడిగింది సీత. కాసేపట్లో వస్తారులేమ్మా అంటూ మంచినీళ్లు తల్లికి అందించింది సుమిత్ర. ఇల్లంతా చక్కగా సర్దుకున్నావే. అవును, మీ అత్తమామలు ఆ పల్లెటూరులో ఒంటరిగా ఉండకపోతే మీ దగ్గరకు వచ్చి ఉండొచ్చు కదా అడిగింది సీత. వారికి ఇంకా వయసులో ఉన్నారు కదమ్మా, ఇక్కడికొచ్చి ఇబ్బంది పడ్డం ఎందుకని వాళ్ళు అక్కడే ఉంటున్నారు. పెద్ద వయసు వస్తే మేమే చూస్తాం కదా అంది సుమిత్ర. ఆరిందావైపోయావే, చిన్నపిల్లవి, ఎలా సంసారం బాధ్యత మోస్తావు అని కంగారు పడ్డాను. చక్కగా కాపురం చేసుకుంటున్నావు అని మెచ్చుకుంది సీత. చక్కగానే కాదమ్మా, హాయిగా కూడా ఉన్నాను. మీ అల్లుడు నన్ను అంత బాగా చూసుకుంటారు. ఎప్పుడు రమ్మన్నా నాన్నను వదిలిరావు. ఎలాగో వచ్చావు, వారం రోజులుండి వెళ్ళాల్సిందే. మా కాపురంలో లోటుపాట్లుంటే నువ్వు చెబితే నేను నేర్చుకుంటాను అంది సుమిత్ర. తనేం చెప్పాలి కూతురి కాపురంలో లోటుపాట్ల గురించి? తన కాపురమే సరిగ్గా లేదు, ఎవరికి చెప్పుకోవాలి తన సమస్య? తీర్చేది ఆర్చేది కాదది అంటూ నిట్టూర్చిందామె. ఏమ్మా ఉంటావు కదా రెట్టించి అడిగింది సుమిత్ర తల్లి ముఖంలోకి చూస్తూ. ఉంటానులేవే, నువ్వెన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు, సరేనా అంటూ నవ్వింది. అంతలో అర్జున్ రావడం, అత్తగారిని పలకరించడం జరిగింది. చిట్టి తల్లి తండ్రిని చూడగానే చేతులు అందించింది ఎత్తుకోమని. చేతిలో ఉన్న పూల పొట్లం భార్య చేతికి అందించి కూరల్ని ఎత్తుకుని గాల్లోకి ఎగిరేసి, కూతుర్ని ఎత్తుకుని గాల్లోకి ఎగిరేసి ముద్దాడాడు అర్జున్. దానితో ఆటల తర్వాత, ముందు ఫ్రెష్ అయ్యండి, టిఫిన్ చేద్దురుగాని అంటూ భర్తను తొందర చేస్తుంటే అతను అత్తగారికి పాపనందించి భార్య చేయి పట్టుకుని గదిలోకి లాక్కుపోయాడు. అబ్బా ఏంటిది, అమ్ముందన్న ధ్యాసన్నా ఉండొద్దు ఇష్టంగా విసుక్కుంది సుమిత్ర. బెడ్రూమ్ తలుపులు దగ్గరగా వేసిన చప్పుడు. సీతకి కొడుకు కోడలు గుర్తొచ్చారు. తను భర్త హాల్లో ఉంటే వాళ్ళిద్దరూ గదిలో ఉండడానికి ఎంత ఇబ్బంది పడుతుంటారు.
అని అనుకుంది. టిఫిన్ చల్లారిపోతోంది. కూతురు అల్లుడు వస్తున్న జాడలేదు. గది తలుపులు వేసిన వేసినట్టే ఉన్నాయి. పెరట్లోకి వెళ్ళి మొక్కల్ని చూస్తూ నిలబడింది సీత. పెరట్లో పందిరికి మల్లెలు విరబూసున్నాయి. అయినా బయట నుంచి అల్లుడు పువ్వులు తేవడం అతని ప్రేమకు ఇది నిదర్శనం. ఆమెకి సుదర్శనం గుర్తొచ్చాడు. నిమిషం కూడా వదిలి ఉండలేనట్టు ఉండేవాడు. పెళ్ళై కాపురానికి వచ్చింది మొదలు అత్తగారింట్లో ఆరు నెలలు కలిసుందామనుకున్నా అతను పడనివ్వలేదు. నువ్వు అత్తగారింట్లో ఉంటే అక్కడ నాకు తిండి పెట్టేవాళ్ళెవరు, నిద్రపుచ్చేవాళ్ళెవరు అంటూ వచ్చినప్పుడంతా అష్టోత్తరం చదువుతుంటే ఓ మంచి రోజు చూసి చిన్న ఇల్లు అద్దెకు చూసి కాపురం పెట్టించింది అత్తగారు. రోజులు వేగంగా పరిగెత్తుతుండగా నందు పుట్టాడు. మరో రెండేళ్లకి సుమిత్ర పుట్టింది. పరిగెత్తుతున్న కాలం కాస్త ఆగి ఆగి నడవడం మొదలుపెట్టింది. సొంత ఇంటి కోసం కష్టపడ్డం, చేసిన అప్పులు తీర్చడానికి అవస్థలు పడ్డం, పిల్లల్ని పెంచడానికి, చదివించడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి వచ్చే కొద్దిపాటి ఆదాయాన్ని సర్దుకుంటూ తను తన భర్త ఎన్ని కష్టాలు పడ్డారు. అలాంటి సమయాల్లో కూడా ఆయన తనని వదిలిపెట్టకుండా, అలసట వస్తుందని వినకుండా ఆరోగ్యం అంటూ తనతోటిదే లోకం, తమిద్దరి కలయికే స్వర్గధామం అన్నట్టు బిహేవ్ చేయడం. అతను ఒక్కోసారి నటించేవాడని చాలాసేపటికి కానీ తనకు అర్థమయ్యేది కాదు. రెండు చేతులతో తనను చుట్టేసి తన పెదవుల్ని చటుక్కున అందుకునేవాడు. తను సిగ్గిల్లి రెండు చేతులతో అతను తోసేయాలని ప్రయత్నించేది. అంత సులువా అతని బాహుబలంలోంచి బయటికి రావడం? కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఆడుకునేవాడు. కొంచెం ఏకాంత సేవ చేసుకోనివ్వచ్చుగా. చూడు నీ అందాలు నన్ను ఎలా ఆట పట్టిస్తున్నాయో. విరహాన్ని తాళలేక ఊర్పుల నిట్టూర్పులతో నీ బంధనాల నుంచి ఎప్పుడెప్పుడు స్వేచ్ఛను పొంది నా తనువులో తారంగం ఆడదామా అని తొందర అంటుండేవాడు. అమ్మా, అక్కడేం చేస్తున్నావు, లోపలికి రామ్మా అంటూ సుమిత్ర పిలిచింది. సీత భర్త తలుపుల్లోంచి బయటకు వచ్చింది. ఇరవై నాలుగు గంటలైనా కాలేదు, అప్పుడే ఆయన తలపులు తన గుండెలో గుసగుసలాడ్డం మొదలెట్టేశాయి. తను బయలుదేరుతుంటే ఎక్కడికి అని అడగలేదు, ఎప్పుడొస్తావు అని ప్రశ్నించలేదు. మౌనంగా చూశాడు. కంటనీరు బయటపడకుండా లోపలికి దారి తీసింది. మీ అమ్మగారు ఉన్నన్ని రోజులు నాకు ఫుడ్ కట్టా అన్నాడు అతను. మామూలు ఇవ్వకపోతే నిద్ర రాదంటారుగా, నడుమును చుట్టుకున్న భర్త చేతులను తొలగిస్తూ అంటోంది సుమిత్ర. భర్త ఇష్టాన్ని అర్థం చేసుకునే అర్ధాంగి దొరకడం మగాడి అదృష్టం సుమా అంటూ సుమిత్ర జడలో మల్లెపూల మాల పెట్టి ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. వదలండి బాబు, రాత్రి వరకు ఆగలేరా విడిపించుకుంటోంది సుమిత్ర. సీతకి ఏదోలా ఉంది. వాళ్ళ ప్రైవసీని తనొచ్చి పాడు చేసినట్టుంది. నందు ఫోన్ చేశాడు, క్షేమంగా చేరావా, ఇబ్బందేం లేదు కదా అని. నాన్న ఎలా ఉన్నారు అని అడగాలనుకుంది సీత. ఎందుకో అడగలేకపోయింది. ఆ ఇంట్లో రెండు బెడ్రూమ్లున్నాయి. తనకో బెడ్రూమ్ ఇచ్చి మరో దాంట్లో కూతురు అల్లుడు. ఆ రాత్రి ఆమెకి ఎంతకీ నిద్ర పట్టలేదు. ఒంటరిగా పడక కుదరడం లేదు. భర్తతో పంచుకున్న ఎన్నో మధుర క్షణాలు గుర్తొచ్చాయి. ఈ సమయంలో ఆయన తనలాగే ఆలోచిస్తూ ఉంటాడా? విసిగించే అతని సహచర్యం పదే పదే గుర్తొచ్చింది. కాళ్ళు నొప్పిగా ఉన్నాయంటే చాలు ఒత్తుతూ ఉంటాడు. అందుకే సీత మనకు ప్రైవసీ కావాలనేది, ఏకాంత సేవ చేసుకోవచ్చు కదా అంటూ.
అదే అల్లరి. భర్త ఇష్టాన్ని అర్థం చేసుకునే అర్ధాంగి దొరకడం మగాడి అదృష్టం అంటూ అల్లుడి మాటలు చెవిలో గింగుర్లు తిరుగుతున్నాయి. తను తన భర్త ఇష్టాన్ని గుర్తించలేకపోయిందా? ఆమె కళ్ళలో దిగులు చెమ్మగా మారింది. ఎప్పుడో నిద్రపట్టింది. తెల్లవారుజామున కాలింగ్ బెల్ మోగింది. రెండుసార్లు మోగినా సుమిత్ర రాలేదు. సీత లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సుదర్శనం. కలో నిజమో అర్థం కాక కళ్ళు విప్పార్చుకుని చూసింది సీత. అతను ఆమెను దాటుకుని లోపలికి వచ్చాడు. ఎదురుగా నువ్వు లేకపోతే నేను ఎలా ఉండగలను అనుకున్నావు సీత, పిచ్చెత్తిపోతుంది అన్నాడు. ఇంకా సీత ఓర్చుకోలేకపోయింది. భర్త ఎదలో తలదాచుకుంది. సీత, నేను నిన్నెప్పుడూ ఇబ్బంది పెట్టను అన్నాడు అతను. మీరు నన్ను ఇబ్బంది పెడితేనే నాకు ఇష్టం అని చెప్పాలని ఉన్నా అప్పటికే తనని అల్లుకున్న అతన్ని ఇష్టంగా చూస్తోంది ఆమె. పది రోజుల ఎడబాటుకి ఆ తెల్లవారుజామున పది క్షణాలు సొంతం చేసుకున్నాయి. సీత ఇష్టంగా అతని ఏకాంత సేవకి చేయూతనిచ్చింది. సీత, నందు వాళ్ళ కోసం పైన ఓ రూమ్ కట్టిస్తాడంట. సుదర్శనం మాటలకి సీత సిగ్గుల పూబంతి అయ్యింది.